Tirumala Enterprises, cement, steel, sanitary and tiles studio. One stop solution for all your home needs. Rekurthi, Karimnagar.
అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, ప్రభుత్వ పరంగా నడిచేటువంటి కార్పొరేషన్ ద్వారా ఫస్ట్ నడిచి దాని తర్వాత అంచెలంచెలుగా మరి దీన్ని ఎదిగేటందుకు ఎంతో కష్టపడితేనే ఈ విధంగా మరి తెలంగాణ రాష్ట్రం లోపల ఒక నెంబర్ 1 డైరీగా తీసుకురావడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మేము 1998 సంవత్సరం నవంబర్ 1వ తారీఖు నాడు మాకు హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు అంటే కార్పొరేషన్ ద్వారా ఫెడరేషన్ వచ్చింది. ఫెడరేషన్ తర్వాత ఏపీ కోఆపరేటివ్ యాక్ట్ 1964 ప్రకారంగా 1997వ సంవత్సరం లోపల రిజిస్ట్రేషన్ చేసి రైతుల పరంగా రైతుల ద్వారా నడిచేటువంటి సంస్థగా రూపుదిద్దుకోవడం జరిగింది. అప్పుడు కేవలము 12,000 లీటర్లే పాల ఉత్పత్తి ఉండే. మరి సేల్స్ చూస్తే కేవలం 4,000 లీటర్లే ఉండే. మిగతా పాలన్నీ కూడా ఏపీడీడీసీఎఫ్ ఫెడరేషన్ పోతుండే. అప్పుడు మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత ఉద్యోగస్తులు 200 మంది ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళ జీతాలు చూసుకుంటే ప్రతి నెల కూడా దాదాపు మాకు 30 లక్షల వరకు లాస్లో నడిచినటువంటి ఒక సంస్థ. మరి దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే రకరకాల స్కీమ్స్ పెట్టి అన్ని జిల్లాలను స్టడీ చేసి మరి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలను కూడా మేము స్టడీ చేయడం జరిగింది. ఎందుకొరకు మన దగ్గర ఉత్పత్తి తక్కువ ఉంది, వేరే జాగాలో ఉత్పత్తి ఎందుకు ఎక్కువ ఉన్నదని చెప్పి దానికి తగ్గట్టుగా మనము అన్ని కార్యక్రమాలు చేపడితే మరి ఇప్పుడు మనం పాల ఉత్పత్తి 1,80,000 లీటర్లు రోజు పాల సేకరణ చేస్తున్నాం. అదేవిధంగా 1,45,000-50,000 వరకు మనకు అమ్మకాలు ఉన్నాయి. దాంట్లో ఒక 1,05,000 వరకు ఇవి లిక్విడ్ మిల్క్ సేల్స్ ఉన్నాయి. కరీంనగర్, వేరే జిల్లాలు, అదేవిధంగా హైదరాబాద్ కలిపి ఒక పెరుగు ఒక 40,000 లీటర్లు పెరుగుకు పోతున్నాయి. స్వీట్స్కు కొంత పోతున్నాయి. మొత్తం చూస్తే ఒక లక్ష, దాదాపు 1,50,000 వరకు మనము సేల్ చేయడం జరుగుతుంది. అది కాకుండా ఇంకా మిగిలినటువంటి పాలను మనము చిత్తూరు డిస్టిక్ పలమనేరుకు మరి పౌడర్గా కన్వర్షన్ చేసేందుకు పంపడం జరుగుతుంది. ఎవ్రీడే మనకు 30 నుంచి 40 వేల లీటర్లు పౌడర్ కన్వర్షన్ చేయడం జరుగుతుంది. మరి ఇటువంటి సందర్భం లోపట్ల ఈ మధ్యనే ఇంత ఈ స్టేజ్కి రావాలనంటే దీనికి అందరూ సహకరించారు. మీడియా మిత్రులు మీరు సహకరించారు. అదేవిధంగా పొలిటికల్కి సంబంధించకుండా అంటే రాజకీయకు అతీతంగా మరి అందరూ కూడా మాకు సహకరించారు. అటు ఉద్యోగస్తులు కావచ్చు, ఇటు రాజకీయ నాయకులు కావచ్చు, అటు దీనిలో పనిచేసేటువంటి స్టాఫ్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా సహకరించినప్పుడే ఇది మనము ఈ స్టేజ్కు రావడం జరిగింది. 11 గంటలకు ముగ్గుల పోటీ స్టార్ట్ అవుతుంది. 1:30 2కు మీటింగ్ స్టార్ట్ అవుతుంది. జనరల్గా కొంతమంది దీనిపైన లేనిపోని ఆరోపణలు చేస్తుండ్రు, మీకు ఏదో ఇది చర్మ వ్యాధులు వస్తాయని చెప్పి. దాని తర్వాత దీంతో ఏమవుతుంది అని అంటే వినియోగదారుల గిట్ట ఒకవేళ వస్తే మిల్క్ తగ్గుతుంది, సేల్ తగ్గుతుంది. సేల్ తగ్గినప్పుడు ప్రైవేట్ వాళ్ళు పుంజుకుంటారు. ప్రైవేట్ వాళ్ళు పుంజుకున్నప్పుడు నేచురల్గా ఇది మరి నష్టపోయేందుకు ఆస్కారం ఉంది.
ప్రైవేట్ డైరీలు చేపిస్తున్నారా ఏమన్నా పొలిటికల్ అది ఉందా?
పొలిటికల్ అదే ఏం లేదు, పొలిటికల్ మీద మాకేం లేదు. ప్రైవేట్ డైరీలు కొంతమంది కావచ్చు.
మీరేమో కాలుష్యమే లేదంటున్నారు. మీ గేటు దాటి ఒక్కసారి బయటికి పోయి చూస్తే ఆ గణేష్ నగర్ ఆ ఏరియా అంతా గేట్లు కంప్లీట్గా ఇళ్ళ గేట్లే భూగర్భ జలాలు మొత్తం కలుషితం కాకపోతే గేట్లు ఎందుకు చిలిమొత్తాయి సార్?
టీడీఎస్ హై ఉన్నదని చెప్తుండ్రు.
ఓకే
దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మా ఊర్లే మల్కపేట మా గ్రామము వేములవాడ దగ్గర, మా ఊర్లే ఒక్క బావి ఉన్నది. ఒక్క బావి అంటే అది మన ఏంది షావుకారుల బావి. ఆ బావిలో నీళ్ళు అందరూ మంచినీళ్ళు తాగేందుకు ఆ బావిలకెళ్ళి తీసుకొచ్చుకుంటారు. మిగతా బావిలలో అన్ని ఉప్పు నీళ్ళు ఉంటాయి. ఇది జియాలజికల్కి సంబంధించింది తప్ప, ఇప్పుడు నాది 3-4 కిలోమీటర్ల దూరంలో ఉంది, నా దగ్గర కూడా బోర్ వేస్తే బోర్లో కూడా టీడీఎస్ ఉంది. టీడీఎస్ అనేది మేము ఇచ్చేటువంటి ఒక ఈ 1,00,000 లీటర్ల వాటర్తోని పర్కులేట్ అయ్యి అక్కడ టీడీఎస్ పెరిగి ఖరాబ్ అయింది కాదు. నా గేటు కూడా పోయింది. అది నా గేటు కూడా ఐరన్ గేటు ఉన్నది. ఐరన్ గేటు మనం రోజు నీళ్లు చల్లితే ఏమవుతుంది? తుప్పు పడుతుంది. అంతే తప్ప ఈ పొల్యూషన్తో ఖరాబ్ అయింది అనేది అది కరెక్ట్ కాదు.
సరే, ఇప్పుడు ఈ ఆరోపణలు సరే మీకు వస్తున్నాయి, వాళ్ళు మీకు సమాధానం చెప్తున్నారు. లోపల ఏం జరుగుతుందో మరి మీడియా ఒకసారి చిత్రీకరించే అవకాశం లేదు.
తప్పనిసరి చూపిస్తాము, మీరు రండి, ఎప్పుడు వస్తారో మీకు అప్పుడు చూపిస్తాం, అన్నీ చూపిస్తాం, ప్రతి ఒక్క పార్ట్ కూడా చూపిస్తాం.
సార్, నాణ్యత మీద
మిషనరీ చూపిస్తాము, నాణ్యత చూపిస్తాము, మీకు అక్కడ ట్రీట్మెంట్ ఏ విధంగా చేస్తారు వాటర్ది అనేది కూడా చూపిస్తాం. ఈటీపీ ఎట్లా ఉంది, ఈటీపీ మేము 12,000 లీటర్లు ఉన్నప్పుడు చిన్నగా ఉన్నటువంటి ఎఫ్లైన్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఎట్లెట్లయితే పాలు పెరుగుతున్నాయో, ఎట్లయితే ప్రాసెసింగ్ చేస్తున్నామో దానికి అనుగుణంగా కూడా ఈటీపీ ప్లాంట్ను ఎక్స్పాండ్ చేసినాం మేము. అంతేగాని ఏదో పాతది అప్పుడు ఉన్నటువంటి ఈటీపీ వీటికి యూజ్ చేస్తారని కాదు. ఎంత కెపాసిటీ ఉంటే కెపాసిటీ తగ్గట్టు కూడా ఎఫ్లెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఉండాలి కంపల్సరీ, లేకుంటే కూడా నడవదు.
మీరేమో ఇప్పటి వరకు డైరీని అబాస్ పాలు చేస్తున్నారు, ఇది అది అంటున్నారు. ఆ నాణ్యత మీద కూడా అనేక అనుమానాలు వచ్చినాయి, నాణ్యత మీద కూడా రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. దాన్ని ఒక సాంకేతికంగా మీరు ఎందుకు అఫెన్స్ చేయలేకపోయారు?
తప్పనిసరి సాంకేతికంగా చేస్తున్నాం. ఎందుకంటే
మా పాలల్లో ఇది ఉంది, మా పెరుగులో ఇది ఉంది, మా పెరుగులో పౌడర్ లేదు, మా పెరుగు యూరియా లేదు, ఎన్పీకే అసలే లేదు, ఎస్ఎన్ఎఫ్ ఇంత అని చెప్పేసి మీరు సాంకేతికంగా ఎందుకు చెప్పలేకపోతున్నారు?
అవును, పాంప్లెట్స్ కూడా తయారు చేసినాము ఇప్పుడు మేము.
ప్రతి ప్యాకెట్ పైన
ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ అనేది దానిలో ఉంటుంది. మరి అన్నది ఏంటంటే ఇంకా దీని నాణ్యత కొరకు పరిణామాలు ఏమున్నాయి ఏంది అనేది మీరు చెప్పాలని అంటున్నారు కదా. ప్యాకెట్ మీద ఉండేటివి ఉంటాయి, దానిలో పోషక పదార్థాలు ఏముంటాయి, ఫ్యాట్ ఎంత ఉంటుంది, ఎస్ఎన్ఎఫ్ ఎంత ఉంటుంది అనేది కూడా ప్యాకెట్ మీద కూడా ఉంటుంది. ప్యాకెట్ మీద ఉంటుంది. మీకు దానికి కావాల్సినటువంటి ఒక ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేది మిమ్మల్ని తీసుకుపోయి కూడా చూపిస్తాం. అది
మన జిల్లాలో ఉన్న ప్రభుత్వ సంస్థలు కావచ్చు, దేవాలయాలకు కావచ్చు, మీ పాలు తీసుకోక
వాళ్ళ సేల్స్ లేదు అందుకొరకు అని చెప్పి వాళ్ళు ఒక జీవో చేసి ఆ డైరీ బతకాలి అంటే ఈ దేవస్థానాల లోపట్ల, తర్వాత స్కూళ్ళ లోపట్ల ఇది చేయాలనే ఉద్దేశంతో చేసారు తప్ప దానికి మన ఒక్కటే అని కాదు, అంతటా కూడా చేసిండ్రు వాళ్ళు. అన్ని జిల్లాలకు అది వర్తింపజేసారు, ఒక మన కరీంనగర్కే కాదు, మొత్తం వాటికి కూడా వర్తింపజేశారు.
ఇప్పుడు బంద్ అయిన నెయ్యిని ఎటు కన్వర్ట్ చేస్తారు సార్?
ఏమంటారు?
బంద్ నెయ్యి ఇక్కడ టెంపుల్స్కి వద్దన్నారు కదా,
ఏమంటారు?
టెంపుల్స్ నుంచి ఆర్డర్స్ లేవు కదా సార్, ఇప్పుడు ఆ నెయ్యిని ఎటు పంపిస్తున్నారు?
టెంపుల్స్కి.
అదే అందుకొరకే కదా 30,000 40,000 లీటర్ల పాలు మిగులుతున్నాయి. ఎందుకంటే నెయ్యి ఉంటే మనకి ఇంకో 20-25 వేల లీటర్ల పాలు కన్జంప్షన్ అవుతుండే. ఎందుకంటే మిల్క్ ఒక్కొక్క దాదాపు 5,000 6,000 దాకా మిల్క్ పోతుండే. ఈ నెయ్యికి మీకు రోజు ఒక టన్ను మేము తయారు చేసి పంపుతుంటే, అంటే రోజు ఒక టన్ను తయారు చేయాలని అంటే మన పాలు దాదాపు ఒక రోజుకు 20 నుంచి 25 వేల లీటర్లు మన కన్జంప్షన్ అవుతుండే. 25,000, 5 30,000. అదే ఇప్పుడు మిగిలి మన పౌడర్ కన్వర్షన్ చేయడానికి పంపుతున్నాం.
సార్ ఇప్పుడు మీ సిబ్బంది పైన ఒక నియంత్రణ కానీ నిఘా కానీ లేదు. గంగాధర డైరీలో అనేక అవకతవకలు జరిగాయని చెప్పేసి అది బయటకు వచ్చేసింది ఆల్రెడీ. ఆ తర్వాత నియామకాలు కూడా నిబంధనల మేరకు జరగట్లేదని అక్కడక్కడ ఆరోపణలు వినబడుతున్నాయి. దానిపైన ఏమంటారు? నారాయణపూర్ డైరీలో పాలు బయట విక్రయించడం జరిగిందా సార్?
నారాయణపూర్లో పాలు బయట విక్రయించుడు కాదు, ఆయన ఒక డైరీ ఫామ్ను చేసుకొని కొంత ఎక్సెస్ మిల్క్ రాసిండ్రు అనేది మా దృష్టికి వచ్చింది. దాన్ని చూసినాము, చూసి ఆయన కూడా తీసేయడం జరిగింది. ఆ అమౌంట్ కూడా ఆయన దగ్గర రికవర్ చేస్తున్నాం. ఇంకోటి మీరు చెప్పింది ఏంది? ఇంకోటి
నియామకాల్లో పారదర్శకత,
నియామకాల పారదర్శకాలు అని మీరు అంటుండ్రు కదా.
ఆశ్రిత పక్షపాతం
లే దాంట్లో ఏమి ఉండదు, దీంట్లో ఎవరికి ఏ పక్షపాతం ఉండదు. మేము ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తాము. ముందు ఇచ్చినటువంటి వాళ్ళు వాళ్ళ బయోడేటాస్ ఇస్తారు, రెజ్యూమ్స్ ఇస్తారు. రెజ్యూమ్స్ ఇచ్చిన తర్వాత దానికి ఒక కమిటీ ఉంటుంది. 7-8 కమిటీ మంది కూర్చొని దాన్ని ఇంటర్వ్యూ చేసి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకే ఇస్తాం తప్ప దీనిలో కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగానే మేము పనిచేస్తాం. అట్లా చేసేపటికే నడుస్తుంది. లేకుంటే ఇదివరకు ఎన్నడో డైరీ కొలాప్స్ అయితందుకు ఆస్కారం ఉండే.
ఇన్సిడెంట్, నారాయణపూర్ డైరీ ఇన్సిడెంట్ అందుకే జరిగింది.
అదే నారాయణపూర్ డైరీ అనేది అక్కడ ఇప్పుడు ఎవరిని కూడా మనము ఏం చేయగలుగుతాం, అందరినీ నమ్ముతాం కదా. ఇప్పుడు ఎవరైతే దాన్ని నడిపిస్తుండో నడిపించి, ఇప్పుడు మీరందరూ నన్ను నమ్ముతారు కదా, ఈ డైరీ నడిపిస్తున్నా కూడా మీరు అందరూ నన్ను నమ్ముతారు. నేను దొంగను తయారైతే ఎట్లా?
దొంగని తయారైతే అంతే కదా నా పని. అందుకొరకు మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి ఉంటుంది, వ్యక్తులు కాదు వ్యక్తిత్వాన్ని బట్టి ఉంటుంది. వాళ్ళు ఎవరైనా కూడా కొంత జరిగింది, అది మేము దొరికించుకున్నాము, అది వాళ్ళ దగ్గర చెక్ తీసుకున్నాము, ఆ అమౌంట్ కూడా రికవరీ చేసినాము, వాళ్ళ తండ్రి కూడా వచ్చిండు. అవన్నీ కూడా ఎక్కడ కూడా అవకతవకలు జరగకుండా మా వంతు మేము ప్రయత్నం చేస్తాము. అప్పుడు జరిగిన కాడ దాని మీద చర్యలు తీసుకుంటాం.
ఇప్పుడు ప్రభుత్వాన్ని
కంపల్సరీ మా దృష్టికి వచ్చినప్పుడు మేము కంపల్సరీ దాని మీద చర్యలు తీసుకుంటాం.
ఏమైనా అడిగే అవకాశం ఉందా సార్?
ప్రభుత్వానికంటే ఇప్పుడు మా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, మా టెంపుల్ వెమ్లాడ టెంపుల్ ఉంది కనుక వారికి నేను రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. దాని తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీకి కూడా ఒక లెటర్ పంపించడం జరిగింది. మంత్రి గారు కొండ సురేఖ గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మా ప్రయత్నము వాటికి చేస్తున్నాము. ఇక నిర్ణయం వాళ్ళది కదా, మనది కాదు కదా. అట్లా
మరి డైరీ ఇక్కడే ఉంటుందా, షిఫ్ట్ చేసే ప్రపోజల్ ఉందా మేడం?
డైరీ ఇక్కడనే ఉంటుంది. షిఫ్ట్ కర్డ్ ప్లాంట్ అటు పోతుంది, స్వీట్స్ ఇక్కడ తయారవుతాయి. ఫ్యూచర్లో ఏదన్నా ఒకవేళ టెట్రా ప్యాక్ గిట్ట ఏదన్నా వస్తే మనకు ఆ టెట్రా ప్యాక్ ద్వారా కూడా సెల్ఫ్ లైఫ్ 6 months నిల్వ చేసేటువంటి దాన్ని కూడా ఇక్కడ ప్లాన్ చేస్తాం.
సార్ లాస్ట్ వన్, ఇప్పుడు ఇక్కడ మీరు అసలు ఒక పాల ప్యాకింగ్ లేదు, పెరుగు ప్యాకింగ్ లేదు, మొత్తం నుస్తులాపూర్లో చేస్తున్నాం అంటున్నారు. మరి ఇక్కడ ఎందుకు సార్ పొల్యూషన్, భూగర్భ జలాలు ఎందుకు పొల్యూట్ అవుతున్నాయి?
అది జియాలజికల్గా ఉంటుంది. అది ఈ నీళ్ళతోనే అయ్యేది కాదు కదా. ఇప్పుడు మా ఇంటికాడ కూడా ఉన్నది, మా ఇంటికాడ కూడా టీడీఎస్ అయ్యి ఉన్నది. దానికి మనం ఏం చేస్తాము? ఇప్పుడు మనం ఈ నీళ్ళు 1 లక్ష లీటర్ల నీళ్ళు భూగర్భ జలాలను ఎఫెక్ట్ చేసేంత కెపాసిటీ ఉండదు,
మీ కరీంనగర్ డైరీ కారణం కాదంటారు.
కాదు, అసలుకే కాదు. అది కలితి అనేది ఉండదు. వాళ్ళు ఆ జగిత్యాల వచ్చిన ఇష్యూ ఏంటంటే ఈ మిల్క్ కేకుల ఫంగస్ వచ్చిందన్నారు. మిల్క్ కేకులో ఎటువంటి పరిస్థితి లోపల ఫంగస్ రాదు. ఎందుకంటే మిల్క్ కేకుల మైదా నెయ్యితో తయారు చేసి ఉంటుంది. మీరు ఫంగస్ గిట్ట వస్తే మన దూది పొడాల రావచ్చు, అంతేగాని దానిలో రాదు. అది వాళ్ళు ఏమైనా ఫ్రిడ్జ్లో పెట్టి ఏదన్నా ఇది చేసిండ్రు, ఓపెన్ చేసి పెట్టినరా తెలియదు. అటువంటిది ఉంటే దానికి కూడా ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చిండు, వాళ్ళకు కూడా చెప్పినాము, కావాలంటే మీరు వచ్చి విజిట్ చేయండి అని కూడా చెప్పినాము, మేము చేసే ప్రాసెస్ కూడా చేయమని చెప్పినాము. వాళ్ళు దాని మీద జేసీ గారు కూడా చెప్పడం జరిగింది. Thank you.